ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. మహోన్నతుడు అయిన తండ్రి, శ్రేష్టమైన వాగ్దానము చేత నన్ను తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, మమ్మల్ని నీ రెక్కల నీడలో దాచే దేవుడివి, నీ పర్ణశాలలో మమ్మల్ని దాచే దేవుడివి, నీ గుడారపు మాటున మమ్మల్ని దాచే దేవుడి, మేము ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి మమ్మల్ని ఎక్కించుచున్న దేవుడివి తండ్రి. దేవా, మా దుర్గము, మా బలము, మా ఐశ్వర్యము తండ్రి నా దేవా, మా రక్షణ సమస్తము మీరై ఉన్నారు తండ్రి. దేవా, యథార్థవంతుడువైన దేవుడివి తండ్రి. ప్రభు, మాట ఇచ్చి ఏ మాత్రము తప్పే దేవుడు కానే కాదు ప్రభు తండ్రి. ఆపత్కాలములో ప్రభువా నాయన మమ్మల్ని దాచే దేవుడు అయి ఉన్నావు తండ్రి. దేవా, మీకు స్తోత్రములు నాయన. పగలు మేఘస్తంభమే, రాత్రి అగ్నిస్తంభమే మా పితరులను కాపాడిన తండ్రి, నీ దూతను ముందుగా పంపి మార్గాలు సరళపరిచిన మా తండ్రి. దేవా, మాకు ఆశ్రయము, మా కేడెము తండ్రి, మా రక్షణ దుర్గము, మా ఉన్నత స్థానము మీరే తండ్రి. దేవా, ఇంత గొప్ప దేవుని మేమందరము ఏక కంఠముతో ప్రభువా ఆ దేవ దేవుని స్తుతించడానికి మా జీవిత కాలమంతా నీ మందిరములో ప్రభువా మేము స్తుతించి ఆరాధించాలయ్యా. అట్టి కృపను, అట్టి భాగ్యమును మీరు మాకు దయచేయండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని దీవించుమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.